హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ ప్రేమలో పడేసావే ఎపిసోడ్ 16. ఇక అక్కడి నుండి వెళ్ళిపోయారు అభి గారు. అసలు ఈయన ఏం చెప్తున్నారో ఈయనకైనా అర్థమవుతుందా? ఏదో చెప్తారు, ఇలా వెళ్ళిపోతారు. ఇక నేను ఈయన గారి గురించి ఆలోచిస్తూ జుట్టు పీక్కుంటూ కూర్చోవాలి. అసలు ఈయన నా లైఫ్లోకి ఎందుకు రావాలి? అభి గారిని కాదు, నన్ను అనుకోవాలి ముందు. ఏదో ఇంటి దగ్గర ఏదో ఒక కాలేజ్లో చదువుకోక హైదరాబాద్లో ఏదో పొడుస్తాను అంటూ ఇక్కడి వరకు వచ్చాను. మనం చదివేది లేదు కానీ ఇదిగో ఇలా ఈయన చేతికి చేప పిల్లలా చిక్కాను అన్నమాట. అసలు నన్ను నేను అనుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలరా దేవుడా, నాకు మైండ్ పనిచేయడం లేదు అనుకుంటూ తల పట్టుకొని కూర్చున్నాను. అప్పుడే శృతి, శామ్ లోపలికి రావచ్చా అని పిలిచింది నా రూమ్ బయట ఉండి. నేను తనని చూసి రా శృతి అన్నాను. శృతి వచ్చి నా పక్కన కూర్చుని, ఏంటి శామ్ ఇవాళ ఏం చేశావు? ఇంట్లోనే ఉన్నావు కదా, అవును హెడేక్ అన్నావు, తగ్గిందా అని అడిగింది. నేను శృతినే చూస్తూ, శృతి నిన్నొకటి అడగనా అన్నాను. ఏంటి శామ్? నీకు నేను ఇక్కడికి రాకముందే తెలుసు కదా అని అడిగాను. నీకెందుకలా అనిపించింది శామ్ అంది చిన్నగా నవ్వుతూ. మీ బావ నన్ను లవ్ చేస్తున్న విషయం నీకు తెలుసు కదా అని అడిగాను. నీ దగ్గర ఓపెన్ అయ్యాడా అంది నవ్వుతూ. అబ్బా శృతి చెప్పు అన్నాను. తెలుసు అభి నిన్ను లవ్ చేస్తున్న మ్యాటర్ అంది. కానీ ఎలా? నేను ఆయనని మొన్నే చూశాను కదా మా వదిన ఎంగేజ్మెంట్లో అన్నాను అయోమయంగా. నువ్విప్పుడు చూసావు, కానీ అభి నిన్ను ఇంతకు ముందే చూశాడు అంది. అబ్బా శృతి ప్లీజ్ కాస్త అర్థమయ్యేలా చెప్పొచ్చు కదా అన్నాను. మీ పెద్ద బావ పెళ్ళిలో అని చెప్పింది. పెద్ద బావ పెళ్ళిలోనా? అంటే 3 సంవత్సరాలు అయిపోతుంది. అవును, అభి నిన్ను అప్పుడే చూశాడు. నువ్వంటే ప్రేమ పెంచుకున్నాడు. అప్పుడైతే నిన్ను బయటకి పంపరు అని తెలిసి నువ్వు ఇంజనీరింగ్ హైదరాబాదులో చేసేలా మీ ప్రశాంత్ బావని ఒప్పించాడు. ఇక మీ బావ ఏమో మీ ఇంట్లో వాళ్ళని ఒప్పించాడు. అలా నిన్ను అభి దగ్గరికి తీసుకొచ్చుకున్నాడు అని చెప్పింది శృతి. ఏంటి? నేను ఇక్కడికి రావడానికి కూడా అభి గారే కారణమా? ఇష్ అబ్బా, మన లైఫ్లో నాకు తెలియకుండా బాగానే జరిగాయి అన్నమాట.
హా! అంటే అభి గారు నన్ను లవ్ చేసే విషయం మా చిన్న బావగాడికి ముందే తెలుసు అన్నమాట. అయితే ఓ ఈ అన్నీ తెలిసే ఈయన దగ్గర నన్ను ఇరికించాడు అన్నమాట. వీడి వేషాలు పాడుగాను. వీళ్ళెక్కడ దొరికార్రా నాకు దిక్కుమాలిన సంత అనుకుంటూ ఉన్నాను. శృతి పిలిచింది, శామ్ ఏం ఆలోచిస్తున్నావు అని. మీ బావ గురించే అన్నాను. అంతలా ఏం చేశాడేంటి మా బావ అంది శృతి నవ్వు ఆపుకుంటూ. నువ్వు నవ్వకు శృతి, నాకు మండుతుంది. ఇక్కడ అందరూ కావాలి అనే నన్ను ఇక్కడికి తీసుకొచ్చి పడేశారు కదా. అందరూ ప్రీ ప్లాన్డ్గా ఉన్నారు. నేనేమో పెద్ద పిచ్చిదాన్ని, మీరు ఆడించినట్టు ఆడుతున్నాను. మీ బావకి ఒక్కడికి ఇష్టమైతే సరిపోతుందా? నాకు నచ్చక్కర్లేదా అన్నాను. ఏ మా అభికి ఏం తక్కువ అంది శృతి. అన్నీ ఎక్కువేలే, బల్పు కూడా. నన్ను ఎలా పడితే అలా లాగుతున్నాడు మొండోడు అని గొణిగాను. హలో మేడం, కాస్త గట్టిగా అంటే మేం కూడా వింటాం అంది. నేను గట్టిగా అనడానికి మీ బావని ఏం పొగడడం లేదు, తిడుతున్నాను అని చెప్పాను. ఓ అయితే నీకు అభిని తిట్టే అంత ధైర్యం వచ్చేసింది అన్నమాట అంది. అమ్మ మహాతల్లి, నాకు మీ బావని అనడానికి అంత ధైర్యం లేదు, ఓకేనా అన్నాను. హా శామ్, ఎందుకు అంతలా భయపడుతున్నావు? అభితో ట్రావెల్ చేస్తేనే కదా నీకు కూడా అభి అంటే ఒక ఐడియా వస్తుంది. అభి గురించి తెలుసుకోకముందే నువ్వు నెగిటివ్గా ఫీల్ అవుతున్నావు తన గురించి అంది. ఏమో శృతి, నాకు ఆయన వాలకం చూస్తే భయంగానే ఉంటుంది. మరి మా పరిచయం జరిగి కొన్ని రోజులలోనే ఇలా నువ్వు నాకు కావాలి, నువ్వు నా దానివి అంటే నాకేం అర్థమవుతుంది అసలు? నాకేం చేయాలో కూడా తెలియడం లేదు. ఈయన రాకముందు నా లోకంలో నేను బాగానే ఉన్నాను. కానీ ఇప్పుడు ఎవరి గురించి ఆలోచించాలి, ఏం ఆలోచించాలి అన్నది నాకు ఏం తెలియడం లేదు. నాకు నా లోకమే బాగుంది శృతి. ఇలా ఇప్పుడు జరుగుతుంది ఏది నాకు నచ్చడం లేదు. నేను మా ఇంటికి వెళ్ళిపోతాను. అసలు ఈ చదువులు కూడా నాకు వద్దు. నాకు ఈ ప్రేమ లాంటి వాటి మీద అస్సలు నమ్మకం లేదు. ఆయన నన్ను ఎందుకు ప్రేమించారో తెలియదు. కానీ నాకు మాత్రం ఆ ఉద్దేశం లేదు శృతి. వీలైతే ఆయనని నాకు దూరంగా ఉండమని చెప్పు అని అక్కడి నుండి లేచి వాష్రూమ్కి వెళ్ళాను. ఫేస్ వాష్ చేసుకొని మిర్రర్లో చూసుకుంటూ, ఎందుకు నాకే తెలియకుండా వీళ్ళందరూ నా వెనక ఇంత కథ నడిపారు. ఆఖరికి చిన్న బావ కూడా. అసలు నాకు వాడికి మధ్య ఏం సీక్రెట్స్ ఉండవు అనుకున్నాను. కానీ నా కోసం ఏకంగా ఒకరిని చూసి పెట్టాడు మహానుభావుడు. వీళ్ళందరికీ నా ఫీలింగ్స్ అక్కర్లేదా? లేక నా ఫీలింగ్స్తో పనే ఉంది అనుకున్నారా? నాకు వద్దు ఇలాంటివి అని రూమ్లోకి వచ్చాను. శృతి అక్కడ లేదు, తన రూమ్కి వెళ్ళినట్టుంది. ఇక నేను రూమ్ నుండి బయటికి రాలేదు. నైట్ కూడా అసలు ఏమీ తినాలి అని లేదు.
శృతి కూడా పిలవలేదు నన్ను. ఇక అలానే పడుకున్నాను. ఉదయం 5 గంటలకి నా ఫోన్లో అలారం మోగింది. లేచి వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చి రెడీ అయ్యాను. నా బట్టలన్నీ బ్యాగ్లో పెట్టుకున్నాను. టైం 6 గంటలు కాగానే నా రూమ్ నుండి, ఆ ఇంటి నుండి బయటకి వచ్చేసాను. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.